శ్రీ గురుభ్యో నమః. ఆణిముత్యం. ప్రతి జీవిలో దివ్యత్వం అనేది గర్భితముగా దాగి ఉంటుంది. సర్వసంగ పరిత్యాగి యోగి వివేకానందుడు చెప్పిన మాటలకు అర్థం ఏమిటి? ప్రతి మనిషిలో అనంతమైన శక్తి దాగి ఉందని, అయితే తమలో దాగిన అనంత శక్తిని ఏ మేరకు వెలికితీసి వాడుతున్నారనే దానిపై వారి విజయం ఆధారపడి ఉంటుంది. మీరు చేస్తున్న పనిలో ఎక్కడ మీ వ్యక్తిత్వ లోపం అడ్డుపడుతుందో అక్కడ కూలబడిపోకండి. మీలో దాగి ఉన్న అనంత శక్తిని బయటి వచ్చేందుకు ఆ లోపాన్ని మీరు కొద్ది ప్రయత్నాలతో తొలగించవచ్చు. అనంత జ్ఞానం చిన్ని లోపాన్ని ఖాతరు చేయదు. మీరు దాని గురించి తెగ ఆలోచించి ఆ చిన్ని లోపాన్ని భూతద్దంలో చూసుకొని మీలోని శక్తికి అడ్డుపడుతూ ఉంటారు. భయం అనే ఈ పాఠంలో మిమ్మల్ని గూర్చి మీరు పరిశీలించుకునే విధంగా భయం అంటే ఏమిటి, దాని మానసిక పునాది గురించి వివరించి చర్చించాము. మొదటగా మీ మీలోని లోపాలను గుర్తించండి. మీరీపాటికే మీలో కొన్ని లోపాలను గుర్తించి ఉంటారు. అయితే వాటి వెనుక కారణాలు, బాహ్యంగా వ్యక్తమయ్యే లక్షణాలు పూర్తిగా ఇందులో వివరించాము. మీరు దాని ఆధారముగా పూర్తిగా మిమ్మల్ని గూర్చి మీరు తెలుసుకోగలుగుతారు. ఏ వ్యక్తి పరిపూర్ణుడు కాదు. ఇవన్నీ తెలుసుకొని తర్వాత మీరు మీ లోపాల పట్ల భయపడే అవకాశం ఉంది. అందుగురించి మీరు అసలు చించిన్ చింతించనవసరం లేదు. ఎందుకంటే ఈ ప్రపంచంలో ఏ వ్యక్తి పరిపూర్ణుడు కాడు. అందువలన మీరు అసలు చింతించనవసరమే లేదు. ప్రపంచంలో పూర్ణమైన వ్యక్తి ఏ వ్యక్తి పూర్ణుడు కాడు. హిమాలయాల్లో తపస్సు చేసుకునే యోగులు మినహాయిస్తే సమాజంలో జీవించే ఏ వ్యక్తి అన్ని రకాల సమర్థతలు వారిలో ఉండవు. ప్రతి వ్యక్తికి కొన్ని ప్రత్యేకతలు వెలికి తీసుకొని వాటిని ఆధారంగా విజయం సాధిస్తాడు. తన మార్గంలో అడ్డు వచ్చే తన వ్యక్తిత్వ లోపాలను మాత్రం అతడు సవరించుకోగలుగుతాడు. వాటిని అధిగమించి తనకు కావలసింది అందుకుంటాడు. కనుక వ్యక్తులను నిశితంగా పరిశీలిస్తే అందులో ఏ లోపాలు లేనివారు మీకు కనిపించరు.
ప్రతి ఒక్కరిలో ఏదో ఒక లోపం అనేది ఉంటుంది. అందరూ సమర్థులు కారు. ఒక్కొక్కరు ఒక్కొక్క విషయంలోనే వాళ్ళ సమర్థతను చాటించుకుంటారు. మీలో లోపాలు, అసమ అసమర్థతలు తలుచుకొని మీరు బింబేలు పడనవసరం లేదు. మీరు తరువాత ఎదురయ్యే వీడియోస్లో ఎక్సర్సైజులు, టెక్నిక్లు ఇవ్వబడ్డాయి. వాటి ద్వారా మీ విజయాన్ని, ఆ మార్గాన్ని అడ్డుకునే వాటిని మీరు తొలగించుకోవచ్చు. అసలు లోపాలు ఎలా తొలగించుకోవచ్చు? మొదట మీరు ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకోవాలి. అలా ఒక్కసారి మీ జీవితం మొత్తం అవగాహన చేసుకొని తగిన లక్ష్యం ఏర్పాటు చేసుకోలేనప్పుడు కనీసం ఈ సంవత్సరం మీ లక్ష్యం ఏమిటి అని మీరు నిర్ణయించుకోవాలి. అలా నిర్ణయించుకొని దాన్ని సాధించేందుకు ఖచ్చితంగా ఆ విషయం గురించి ఎలా ఒక విషయంలో మనం విజయం సాధించగలము, దానికి కావలసిన ఏర్పాట్లన్నీ చేసుకోవాలి. అప్పుడు కార్యాచరణలో మీలోని వ్యక్తిత్వ లోపాలు, మీకు పనికి అవరోధంగా నిలబడే వాటిపై మీరు పోరాటం చేయవచ్చు, వాటిని జయించవచ్చు. అసలు ఏదో ఒక లక్ష్యం ఏర్చు ఏర్పరచుకున్నప్పుడు మీ వ్యక్తిత్వాన్ని అవరోధంగా నిలిచే వాటిని మీరు తొలగించుకోవాల్సిన అవసరం ఏర్పడదు. వాటిపై పోరాడే ఆసక్తే మీకు ఉండదు. అప్పుడేం జరుగుతుంది? వాటిని తలంచుకొని బాధపడుతూ కూర్చుంటారు. జీవితకాలం మీరు వెనక్కి తిరిగి చూసుకునే లోపు గడిచిపోతుంది. మీలో భయాలు, వ్యక్తిత్వ అవరోధాలు తొలగించుకుంటే మీ లక్ష్యం మీకు ఓ లక్ష్యం అంటూ ఏర్పడాలి. మీరు బలమైన లక్ష్యం ఏర్ ఏర్పరచుకున్నప్పుడు దాన్ని సాధించేందుకు మీ మెదడు తన కసరత్తు ప్రారంభిస్తుంది. అప్పుడు దానికి అడ్డంగా నిలిచిన భయాలను, వ్యక్తిత్వ అవరోధాలకు అది మీ భయాలను వదిలించుకునే మొట్టమొదటి సూత్రం. మీకు బలమైన లక్ష్యం ఉండాలి. బలమైన లక్ష్యం అంటే దాన్ని సాధించేందుకు మీరెంతో కష్టపడాలి. దాన్ని సాధించి తీరాలనే తపన పడాలి. అందుకోసం మిగతా వాటిలా నేటినైనా మీరు వదులుకోవచ్చు. అంత బలం మీ లక్ష్యంగా ఉండాలి.
బలంగా లక్ష్యం ఉంటేనే మీరు విజయం సాధించగలరు. మీరు బలమైన లక్ష్యాన్ని ఏర్పరచుకున్న తరువాత ఈ లక్ష్యానికి అవరోధంగా నిలుస్తున్న మీ వ్యక్తిత్వం లోపాన్ని గుర్తించండి. దాన్ని తొలగించేందుకు ఆలోచించండి. చాలా పుస్తకాలు దొరుకుతున్నాయి ఇప్పుడు మీ వ్యక్తిత్వాన్ని నిలుపుకునేందుకు. వివేకానంద చరిత్ర, పెద్ద పెద్ద రచయితల చరిత్రలు చదవండి. యువత ముఖ్యంగా ఇప్పుడు యువత టీవీలు, సెల్ ఫోన్లు చూస్తున్నారు. కానీ సెల్ ఫోన్లలో కూడా మంచి మంచి జీవిత చరిత్రలు మీరు ప్రయాణం చేస్తూనే వినవచ్చు. యువకు యువతకు ఇప్పుడు పెద్దవాళ్ళు ఎవరూ చెప్పట్లేదు. కాబట్టి యువత తమకు తాము మంచి మార్గంలో నడిచేందుకు కావలసిన మంచి పుస్తకాలను ఎన్నుకొని మీ ప్రయాణ సమయంలో చక్కగా వినండి. ప్లీజ్ అక్షరాల ఆణిముత్యాలను షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోలో మీకు మంచిగా అనిపిస్తే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.